Mukunda Jewellers లెగసీలో కొత్త శకం ప్రారంభమైంది. ఇప్పటికే 7 ముకుంద జ్యువెలర్స్ షాపులతో సామాన్యులకు, మధ్యతరగతి ప్రజలకు, బంగారు ప్రేములకు చేరినటువంటి ముకుంద జ్యువెలర్స్ ఇప్పుడు పూర్వీ పేరుతో 8వ శాఖను ప్రారంభించింది. కేపీహెచ్బిలో అన్ని హంగులతో 3 అంతస్తుల్లో ఏర్పాటు చేసిన పూర్వీ జ్యువెలర్స్లో బంగారానికి సంబంధించినటువంటి, వెండికి సంబంధించినటువంటి, వజ్రాలకు సంబంధించినటువంటి అన్ని డిజైన్లతో పాటు సామాన్యులకు, మధ్యతరగతి ప్రజలకు సరసమైన ధరలకు నాణ్యమైన బంగారాన్ని అందించేటువంటి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆభరణాల ప్రపంచంలో కొత్త శకం ప్రారంభమైంది. ఇప్పుడు కూకట్పల్లిలో ముకుంద జ్యువెలర్స్కి అనుబంధంగా purvi jewellers ప్రారంభమైంది. ఇప్పుడు మేడం, ఇప్పుడు మనతో సీఈఓ నిఖితారెడ్డి గారు ఉన్నారు. అవి అడిగి అసలు ఈ ముకుంద జ్యువెలర్స్కి సంబంధించి పూర్వీ అనే కొత్త వెంచర్ ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చింది అనే దాని గురించి అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఇప్పుడు ఆల్రెడీ మనకి ముకుంద జ్యువెలర్స్ అని ఉంది. ఇప్పుడు పూర్వీ జ్యువెలర్స్ని మనం ఎందుకు ప్రారంభిస్తాం?
ఏం లేదండి, పెరుగుతున్న గోల్డ్ రేట్స్కి ఒక సొల్యూషన్గా ఏదో ఒక కొత్త ఆన్సర్ చెప్పడం కోసం ఎలా అని ఆలోచన అయినప్పుడు ఎండి గారు నరసింహారెడ్డి గారు ఏమన్నారంటే, why not మొత్తం ఐటమ్ని 18 క్యారెట్లో తెచ్చి బడ్జెట్ ఫ్రెండ్లీకి తేగలం కదా. ఈ విధంగా మనం గోల్డ్ రేట్ని తగ్గించలేం, కానీ 18 క్యారెట్కి తెచ్చినప్పుడు మనకి గోల్డ్ రేట్ కొద్దో గొప్ప తగ్గుతుంది. ఆ విధంగా ప్రతి ఒక్కరి మనిషికి అవైలబిలిటీ అనేది తేవచ్చు. సో ఒక్క కొత్త ఆలోచన నుంచే పుట్టిందే పూర్వి. సో పూర్వీలో మీకు అన్ని కలెక్షన్స్ ఉంటాయి, at the same time exclusive items కూడా ఉంటాయి. కుందన్ జ్యువెలరీ ఉంటుంది, diamond jewellery ఉంటుంది, 18 క్యారెట్ కలెక్షన్ ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ ఉంటుంది. మీరు ఎలాంటి కావాలి అంటే అన్ని క్లాసెస్ ఆఫ్ క్రౌడ్ని అందజేయడం కోసమే వచ్చింది పూర్వి.
మేడం, ఇప్పుడు సామాన్యులకి, మధ్యతరగతి వాళ్ళకి బంగారం కానీ వజ్రాలు కానీ ఇవన్నీ దూరమైన పరిస్థితి కనపడుతుంది. ఈ మధ్య బంగారం కూడా రేట్ చాలా ఎక్కువగా పెరుగుతుంది. మనకు పూర్వీకి వచ్చే వాళ్ళకు మీరు ఎలాంటి భరోసా ఇవ్వగలరు రేట్ల విషయం?
అందుకే కదా రేట్లు అంటే ఏం చేయలేం మనం. తక్కువ ప్యూరిటీ 18 క్యారెట్ 75 టచ్లో తెచ్చినప్పుడు ఏంటంటే కొద్ది గొప్ప గోల్డ్ రేట్ తగ్గచ్చు. లైట్ వెయిట్ కలెక్షన్ మా స్పెషాలిటీయే లైట్ వెయిట్. లైట్ వెయిట్ తెచ్చినప్పుడు ఇంకా మీకు బడ్జెట్ తగ్గుతుంది. ఆ విధంగా మళ్ళీ మనం వేసే ఛార్జెస్ కూడా యాజ్ యూజువల్ ముకుందకు పెట్టిందే పేరు. సో ఏది చూసినా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ తేయడం కోసమే వచ్చింది పూర్వి.
ఇప్పుడు
ఇది ఇంకొక లగ్జరీ బ్రాండ్ కూడా అండి. మీకు లగ్జరియస్ ఐటమ్కి కూడా ఒక డెస్టినేషన్గా పూర్వి ఉండబోతుంది. Exclusive polki collection, exclusive diamond collection, exclusive kundan collection కూడా ఉండబోతుంది.
ఇప్పుడు జ్యువెలరీలో కానీ డైమండ్లో కానీ silver కూడా మనం స్టార్ట్ చేసామని చెప్తున్నాం మేడం. ఇందులో డిజైన్స్ కానీ వీటికి సంబంధించినటువంటి ప్యూరిటీ కానీ అలాంటివి ఏమైనా ఇంకేమైనా చెప్పగలరు?
Yes, of course BIS hallmark jewellery ఉంటుంది. సిల్వర్లో 92.5% ప్యూరిటీ విత్ హాల్మార్క్ ఉంటుంది. సో ఏది అయినా డైమండ్స్ ఐజిఐ సర్టిఫైడ్ ఉంటుంది. You name it, అన్ని As per the government norms, as per the certificate రేంజెస్లోనే ఉంటుంది.
మన స్పెషల్ ఆఫర్ ఏమైనా నడుస్తున్నాయి మేడం నవంబర్?
నవంబర్ 1 నుంచి 9th వరకు ప్రతి 3 లక్షల పర్చేస్కి ఒక గోల్డ్ కాయిన్ని మీరు ఫ్రీగా పొందొచ్చు.
ఇంకా ఇన్స్టా?
ఇన్స్టాలో Purvi Gold అండ్ డైమండ్స్ పేజ్ని కనుక ఫాలో అయితే మీరు ఒక silver కాయిన్ని ఫ్రీగా తీసుకోవచ్చు.
ఇప్పుడు ముకుంద డైరెక్టర్ కృష్ణ గారు ఉన్నారు. ఆయన అడిగి పూర్వి జ్యువెలర్స్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండి కృష్ణ గారు, అసలు మనకి ఇప్పుడు ముకుంద లెగసీ నుంచి మళ్ళీ పూర్వి వస్తుంది.
చెప్పండి సార్. అవునండి.
ఇది తీసుకురావడానికి ప్రత్యేక కారణం ఏంటి?
తీసుకురావడానికి ప్రత్యేక కారణం ఏంటంటే, ఇన్నాళ్ళు మనకి ముకుంద జ్యువెలర్స్ అంటే పర్టికులర్గా మా కస్టమర్స్ అందరూ లైట్ వెయిట్ జ్యువెలరీకి స్పెషల్గా, అంటే లైట్ వెయిట్ జ్యువెలరీ కాన్సెప్ట్తో ముకుంద అనేది సక్సెస్ అయింది. మా కస్టమర్లు అందరూ డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ లైట్ వెయిట్ జ్యువెలరీ కాకుండా మాకు బ్రైడల్ వేర్ కానీ, పార్టీ వేర్ కానీ, కుందన్ కానీ, లేదంటే diamond jewellery కానీ, ప్లస్ ఇది కాకుండా ఈ మధ్య గోల్డ్ రేట్ బాగా పెరిగింది. గోల్డ్ రేట్ పెరిగింది. 22 క్యారెట్ ఆర్నమెంట్స్ కొనడం కొంచెం బర్డెన్ అవుతుంది. కొంచెం 18 క్యారెట్ స్టార్ట్ చేయండి అని చెప్పి మా కస్టమర్లు అందరూ సపోర్ట్ చేయడం వల్ల, అలాగే రిక్వెస్ట్ చేయడం వల్ల మనం ఈ పూర్వి అనే కాన్సెప్ట్తో కొత్తగా స్టార్ట్ చేయడానికి రీజన్ అది.
ఓకే, ఇప్పుడు పూర్వి స్టార్ట్ చేస్తున్నారు. ఇందులో ప్రత్యేకమైన ఆఫర్లు ఏమైనా ఉన్నాయా మనకి?
ఇప్పుడు Purvi Gold అండ్ డైమండ్స్ ప్రారంభోత్సవం సందర్భంగా 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు మా కస్టమర్లు పర్చేస్ చేసిన ప్రతి 3 లక్షలకి ఒక హాఫ్ గ్రామ్ గోల్డ్ కాయిన్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. ఇదే కాకుండా ఏంటంటే కంపల్సరీ కొనాలి అన్న రూల్ ఏమీ పెట్టకుండా షోరూమ్కి విజిట్ చేసి Purvi gold and diamonds Insta follow అయిన ప్రతి కస్టమర్కి కూడా ఫస్ట్ 1000 మెంబర్స్కి 5 గ్రామ్ silver కాయిన్ అనేది మనం ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ అవకాశాన్ని కూడా మా కస్టమర్ అందరూ యూజ్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.